హలో, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. Welcome back to Lucky Lady Varamahalakshmi channel. ఈ రోజు మనం చెప్పబోయే స్టోరీ నేము అత్యాస జాలరి. అవునండి, అత్యాస అనగనగా హిమగండ్యాల అనే గ్రామంలో ఐలయ్య, గంగమ్మ అని దంపతులు ఉండేవారు. వారు చేపలు పట్టుకుంటూ జీవనం సాగించేవారు. ఆ పట్టిన చేపలు ఊరూరా తిరిగి అమ్ముతూ వచ్చిన డబ్బులతో వాళ్ళు జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇలా జీవనం సాగిస్తున్న తరుణంలో ఎప్పట్లాగే చేపలు పట్టడానికి చెరువు గట్టుకు వెళ్ళాడు. ఆ రోజు ఒక్క చేప అయినా పడలేదు. ఎదురు చూసి చూసి పాపం విసిగిపోయాడు. కనీసం ఒక్క చేప పడినా ఆ చేపతో పులుసు పెట్టుకొని ఆ రోజుకి గడిపేద్దామని అనుకుంటూ ఉంటాడు. ఇంతకీ చేపలు పడలేదు, అంతకీ చేపలు పడలేదు. పడకపోయేసరికి ఆఖరికి వల తీసేద్దామని తీస్తూ ఉంటే ఒక చేప పడింది. ఆ చేప మునుపెన్నడూ చూడలేదు అలాంటి చేపని. ఆ చేప చూడటానికి బంగారపు కలర్లో మెరిసిపోతూ ఉంది, దగదగదగ మెరిసిపోతుంది. ఇది ఏదో కొత్త రకం చేపలాగా ఉంది, ఈ చేపను వండుకొని తింటే చాలా రుచిగా ఉంటుందేమో, సరే ఈ పూటకి ఈ చేపతో సరిపెట్టుకుందామని చెప్పేసి ఐలయ్య ఆ చేపను పట్టుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికెళ్ళి వాళ్ళ ఆవిడతో, ఏమే గంగమ్మ ఇలా రావే, ఇదిగో నేను ఒక రకమైన చేప తెచ్చాను, చాలా బాగుంటుంది, ఈ చేపతో పులుసు పెట్టు, చాలా బాగుంటుంది, కొత్త రకం చేపలాగా ఉంది ఇది, దగదగ మెరిసిపోతుంది అని చెప్పడంతో ఉలిక్కి పడిన ఆ చేప, అయ్యో బాబోయ్ నన్ను చంపొద్దు, నన్ను చెరువులో పడిసేయండి, దానికి బదులుగా మీకు ఒక మణి ఇస్తాను అని అన్నది. అని వెంటనే నోటిలో నుంచి ఒక మెలమెల మెరిసిపోయే మణి తీసి ఇచ్చింది. ఇచ్చి ఇవ్వడంతో ఆ మణిని చూసి ఐలయ్యకి ఆశ్చర్యం కలిగింది. ఇది కళా నిజమా, చేప మాట్లాడడమేటి, మణి ఇవ్వడమేటి అనుకుని తేరుకొని తీసుకొని చూడగా నిజంగానే మణి మెలమెల మెరిసిపోతుంది. ఆ మెరుపుతోటే ఐలయ్యకి మనసులో చెడు ఆలోచన మొదలయ్యింది. ఈ చేపని ఇప్పుడే తీసుకెళ్లి చెరువులో వదిలేస్తే రేపు ఇంకో మణి ఎవరిస్తారు, సో ఈ చేపని మన దగ్గర ఉంచుకొని రోజుకో మణి అడుగుదామని చెప్పి మనసులో అనుకుని, సరే అయితే చేప నిన్ను వదిలేస్తాను, కానీ ఇప్పుడు నేను వదలలేను, ఈ రేపు తీసుకెళ్ళి నిన్ను చెరువులో వదిలేస్తానని చెప్పి దాన్ని ఒక తొట్టిలో నీళ్లు పోసి పెంచుతాడు. తర్వాత రోజు ఆ చేప దగ్గరికి వెళ్తే ఆ చేప నన్ను చెరువులో వదిలే ఐలయ్య అని అడుగుతుంది. సరే వదిలేస్తాను, కానీ ఈ రోజు ఒక మణి ఇవ్వి అంటే పాపం ఒక మణి ఇస్తుంది. తర్వాత రోజు కూడా వెళ్ళి నన్ను వదిలే ఐలయ్య చెరువులోని అంటది. అయినా సరే కనికరించకుండా సరే నాకు ఈ రోజు ఇంకో మణి ఇవ్వి అంటూ అలా రోజు రోజుకి ఆ చేపని వేధించడం మొదలుపెట్టాడు. పాపం అయ్యో నా పని అయిపోయింది, హోరు దేవుడా నన్ను కాపాడు అంటూ పాపం ఆ చేప అలా నీటి తొట్టిలోనే ఉండసాగింది. ఆ చేప ఇచ్చిన మణి అమ్మి వచ్చిన డబ్బులతో ఐలయ్య పెద్ద బిల్డింగ్ కట్టాడు. ఇంట్లో కావలసిన అన్ని వస్తువులు కొన్నాడు. ఆ రోజు నుంచి చేపల ఏటకి వెళ్ళలేదు. డబ్బంతా పోగేశాడు. పోగేసి ఇంటి నిండా చుట్టాలు, విలాసాలు, మందులు అంటూ చాలా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతూ ఉండేవారు. ఇంటికొచ్చిన చుట్టాలందరూ ఇంత సడన్ గా ఐలయ్యకి ఇంత డబ్బు ఎలా వచ్చింది అని ఆలోచించడం మొదలుపెట్టారు. ఇలా సాగుతున్న క్రమంలో ఒక రోజు ఆ ఇంటి పైగా ఒక గ్రద్ద ఎగురుకుంటూ వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ ఆ నీటి తొట్టిలో ఉన్న ఆ మెలమెల మెరిసిపోయే బంగారు చేపని చూసింది. అబ్బా, ఈ రోజు నా పంట పండింది, ఏమిటి అదృష్టం అనుకున్న గ్రద్ద ఆ బంగారు చేపని కాలుతో తన్నుకొని పట్టుకొని వెళ్ళిపోతుంది. పట్టుకొని వెళ్ళిపోయి ఆ చేప అయ్యో నా పని అయిపోయిందే దేవుడా అనుకుని చచ్చిపోయినట్టు నాటకం ఆడింది. నాటకం ఆడి ప్రాణం లేనట్టు ఏలబడిపోతే ఈ గ్రద్ద అయ్యో చచ్చిపోయింది అనుకుని తన్ని పట్టు సడలించింది. సడలించే లోపల చేప తన బలానంతి కూడగట్టుకొని విదిలించుకొని ఆ మీదగా వెళ్తున్న చెరువులో పడింది. చెరువులో పడగానే అయ్యో దేవుడా బ్రతికాను అనుకుంటూ వెంటనే చెరువు అడుగుకి వెళ్ళిపోయింది. ఎప్పటిలాగే మని అడుగుదామని చేప తొట్టి దగ్గరికి ఐలయ్య రాగానే చేప కనబడలేదు. అయ్యో బాబోయ్ చేప కనబడలేదు అంటూ ఇల్లంతా ఎతికాడు. ఎక్కడుందా ఎక్కడుందా ఎక్కడుందని వెతికి వెతికి వేసారిపోయాడు. కానీ చేప కనబడలేదు. చేప కనబడపోయేసరికి చాలా దిగాలుగా ఉన్నాడు. కానీ తన విలాసాలకి అలవాటు పడుకొని తను మానలేకపోయాడు. ఎప్పట్లాగే విలాసాలలో మునిగి తేలుతూ ఉండడం వల్ల ఆ మనిచ్చిన డబ్బుల వల్ల రోజు రోజుకి తరిగిపోయాయి. తన ఇల్లు, ఆస్తి, డబ్బులు అన్నీ పోయాయి. పోయి ఆఖరికి ఏమీ లేని స్థాయికి చేరుకున్నాడు. మళ్ళీ ఎప్పటిలాగే తను చేపలు పట్టుకుంటూ తన జీవనం సాగించాడు. చూసారా ఫ్రెండ్స్, అత్యాశకు పోతే ఏమవుతుంది? ఒక మనీ ఇచ్చినప్పుడు అది అమ్ముకొని ఆ డబ్బులు జాగ్రత్తగా దాచుకొని హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఆ చేపను ఇబ్బంది పెట్టి విపరీతమైన మనీలను అడిగి ఆ చేపని ఇబ్బంది పెట్టి తను ఇబ్బంది పడి పోగేసిన సొమ్ము కూడా నిలబడలేదు. చివరికి తను ఏ స్థాయి నుంచి వెళ్ళాడో అదే స్థాయికి వచ్చాడు. హాయ్ ఫ్రెండ్స్, నచ్చిందా మీకు ఈ స్టోరీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.